తను చాలా చిన్న ఏజ్ నుంచే చాలా మల్టీ డిసిప్లిన్డ్ ఆర్టిస్ట్ అనమాట. అంటే ఆమె రియల్ లైఫ్లో కూడా కరాటేలో బ్లాక్ బెల్ట్ ఈ అమ్మాయి. అండ్ మోహిని అట్టం, కలరిపోయట్టు, కథకళి, చెండామేళం, ఒట్టంతుళ్ళల్, సో ఇలా ఆమెకి చాలా ఆర్ట్స్ వచ్చు.
ఓటం.
సో చిన్నప్పటి నుంచి అలా ఆర్ట్స్కి ఎక్స్పోజ్ అయినప్పుడు మనకి డెఫినెట్గా ఒక చిన్న ఎక్స్పెక్టేషన్ ఉంటుంది లైఫ్లో మనం చేసేదాని నుంచి, ఏ మీడియం అయినా సరే. నాకు తెలుసు అలా అమ్మాయి ఎక్కడో ఒకటి ఎక్స్పెక్ట్ చేసి ఉంటుంది నన్ను నేను, ఎందుకంటే స్టేజ్ మీద అన్నిసార్లు ఎక్స్ప్రెస్ చేసుకున్నా, ఫిలిం మీదకి వచ్చేటప్పటికి ఇనఫ్ ఎక్స్ప్రెషన్ దొరకట్లేదని.
యా.
మేబీ అక్కడ చిన్న డిసాటిస్ఫాక్షన్ ఆమెకు జరిగి ఉండి ఉంటుంది. 8 Vasantalu is a great challenge.
Yeah.
నేను నమ్మడానికి కారణం కూడా స్వతహాగా ఇన్ని ఉన్నాయి కాబట్టి నాకు ఎక్స్ప్రెషన్స్ గురించి ప్రాబ్లం ఉండదు, లాంగ్వేజ్ బ్యారియర్ ఉన్నా కూడా. ఇంకొకటి వీటన్నిటితో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఒకటి వచ్చేది లైఫ్లో డిసిప్లిన్. అది నేను నేర్పలేను, అది నీకు ఉండాలి. అండ్ ఇప్పుడు ఇన్ని ల్యాండ్స్కేప్స్లో షూట్ చేసాం, కాశ్మీర్ కానీ ఊటీ కానీ. సో మెంటల్ ఛాలెంజెస్ ఎక్కువ ఉంటాయి, రోజు మనం మాట్లాడుకోలేం, చాలా అర్థం చేసుకోవాలి ఒక ఆర్టిస్ట్ ఇంకో ఆర్టిస్ట్ని.
కరెక్ట్.
సో ఎక్కడో తినది అవ్వగలదు అని నాకు అనిపించింది. మిగతా అంతా నేను చూసుకుంటా యాజ్ ఎ డైరెక్టర్. ఒకసారి నా పాత్రకు వచ్చిన తర్వాత ఆ వాషింగ్ మెషిన్ పని నాకు ఉంటుంది, బట్ మిగతా కొన్ని థింగ్స్ మనం నేర్పలేం. అవన్నీ ఉండడం నాకు చాలా ఇంపార్టెంట్ అనిపించింది.
ఓకే.
అది
మీరు ఒక వర్డ్ వాడారు ఇప్పుడు, వాషింగ్ మెషిన్ పని అని. అంటే డైరెక్టర్ ఎలాంటి వాషింగ్ మెషిన్ పని చేస్తారు?
అంటే see, it's more like unlearning and deconditioning అనే ప్రాసెస్ ఉంటుంది. నువ్వు రియల్ లైఫ్లో చాలా ట్రేసెస్తో వస్తావు సెట్కి, అది తీసుకొస్తే ఒక్కోసారి కొన్ని క్యారెక్టర్స్కి ప్రాబ్లం అవుతుంది.
ఓకే.
నిన్ను నువ్వు మర్చిపోవాలి ఒక క్యారెక్టర్ ప్లే చేయాలి అంటే.
యా.
సో ఆ విషయంలో నాకు తగ్గింది అది.